ఒక దొంగనా కొడుకట. ఆ దొంగనా సన్న ఏం చేసిండట అంటే, ఇంటి ఓనర్ వాడు వెంగళరావు నగర్లో ఆ ఇంటి ఓనర్ వాడు ఏం చేసిండంటే, కిరాయికి ఉన్నటువంటి ఒక కుటుంబం అంటే ఆ ఇంట్లో బాత్రూంలో వాడు ఒక కెమెరా పెట్టిండు. ఆ కెమెరా నిజంగా ఎంత దుర్మార్గం అంటే చూడండి, బల్బ్ హోల్డర్కి అసలు ఇక అది తెలిసిన తర్వాత వాళ్ళు సస్తరా బతుకుతారా మరి ఇన్ని రోజులు అంటే అవతలోళ్ళు స్నానం చేస్తుంటే చూడాలన్న ఆ ఆలోచన మనకి ఎందుకు కలిగిందో, అది మళ్ళా వాని ఇంట్లో బిడ్డల లెక్క చూసుకోవాల్సిన వాళ్ళు. జనరల్గా ఇంటి ఓనర్ అంటే నువ్వు పిల్లల కోడి లెక్క, తల్లి కోడి లెక్క. ఆడ ఒక 10 పోర్షన్లో లేకపోతే 5 పోర్షన్లో ఉంటే వాళ్ళందరినీ కాపుగాయాల్సినోడివి నువ్వు, ఇల్లు ఇచ్చినోడివి, నీ కిరాయి కడతా ఉన్నారు, వాళ్ళని కాపాడాల్సినోడివి లెక్కకైతే నిజంగా. కానీ వాళ్ళ మాన ప్రాణాలను కూడా దోసుకోవడానికి సిద్ధమైపోయిండు ఒక దొంగ సుడుర్రి. డైరెక్ట్గా బల్బ్ హోల్డర్లో పెట్టిండాడు. మనం గతంలో చూసినాం షాపింగ్ మాల్స్లో కానీ లేకపోతే ఇంకా హోటల్స్లో కానీ పెడతా ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి, అద్దంలో కూడా పెడుతున్నారు, కొంచెం చెక్ చేసుకోండి అని చెప్పినాం మనం. చాలాసార్లు మనము గుర్తు చేసినాం కూడా, ఇట్లా చేస్తున్నారు ఈ దుర్మార్గులు కాబట్టి జాగ్రత్త పడండి అని చెప్పి కూడా మనం ఎన్నోసార్లు మనం అవేర్నెస్ చేసే ప్రయత్నం చేసినాము. కానీ ఇక్కడ చూడండి, ఇగో ఎంత దారుణం అంటే, నేను ఇది అవేర్నెస్ కోసం మాత్రమే చెప్తున్నా, అది మాత్రం అర్థం చేసుకోరు, అంతేగాని ఇంకేదో అనుకోకుర్రి. ఎందుకు అవేర్ చేస్తా ఉన్నా అంటే జాగ్రత్త పడాలి, అమ్మాయిలు కానీ మహిళలు కానీ జాగ్రత్త పడండి అని చెప్పడానికి మాత్రమే ఈ వార్త. ఇగో చూడండి, ఇగో ఈడు అయితే వీంది ఇంకో ముచ్చట ఇప్పుడే పెడతా ఉన్నారు, అదేందో కూడా చూపిస్తా. అద్దెకు వచ్చిన వారి బాత్రూమ్ బల్బ్ హోల్డర్ లో సీక్రెట్ కెమెరా పెట్టించిన యజమాని. వాడు ఎలా పెట్టిండు తెలుసా? బల్బ్ హోల్డర్ ఉంటది కదా, ఆ హోల్డర్ కి కింద ఉండే స్క్రూ ప్లేస్ లా చిన్న కెమెరా. సో ఇంటి యజమాని మరియు ఎలక్ట్రీషియన్ పై కేసు నమోదు. వెంగళరావు నగర్ లో బాత్రూమ్ బల్బ్ హోల్డర్ లో సీక్రెట్ కెమెరా అమర్చి వివాహిత స్నానం చేస్తున్న దృశ్యాలను రికార్డు చేసిన ఇంటి యజమాని. బాధితురాలి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన మధురానగర్ పోలీసులు. జవహర్ నగర్ లోని అశోక్ యాదవ్ కు చెందిన ఇంట్లో తన భర్తతో నివసిస్తున్న ప్రైవేట్ ఉద్యోగంలో పనిచేసే వివాహిత 23 ఏళ్లు. ఈ నెల 4న బాత్రూంలోని విద్యుత్ బల్బు పనిచేయడం లేదని ఇంటి యజమాని అశోక్ యాదవ్ కు చెప్పిన వివాహిత. అతను ఎలక్ట్రీషియన్ ద్వారా బల్బు రిపేర్ చేయించగా ఈ నెల 13న బాత్రూంలోని బల్బు హోల్డర్ నుండి స్క్రూ పడిపోయిందని గమనించి దాన్ని పరిశీలించిన ఆమె భర్త స్క్రూ పడిపోయింది ఏందా అని చెప్పి చెక్ చేశాడు. చేస్తే అయితే లోపల లైట్ వేసి చూసినప్పుడు హోల్డర్ లోపల కెమెరా ఉందని అతను గుర్తించి కంగు తిని ఇంటి యజమాని అశోక్ యాదవ్ కు చెప్పిండు భర్త. దీంతో ఎలక్ట్రీషియన్ ఈ పని చేసి ఉంటాడని అతన్ని అడగమని యజమానిని కోరిన జంట. ఈ జంట ఏమడిగారంటే, ఎలక్ట్రీషియన్ అంటే యజమాని మీద అనుమానం రాదు కదా, ఎంతున్నా ఆడెవడో దొంగ పెట్టిపోయిండు కదా వాందేమో అని అనుమానం వచ్చి ఆ వాన్ని అడగమని చెప్తే, కానీ దానికి నిరాకరించి కేసు పెడితే జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మీకు హాని చేస్తారని బెదిరించిన యజమాని. ఒకవేళ వాని మీద కేసు పెట్టిరనుకో, వాడు ఏం చేస్తారు, రేపు పొద్దుగల బయటకు వచ్చి మళ్ళీ మీకు ఏమైనా హాని చేయగిల్లా అని చెప్పి ఇక దీంతో ఎలక్ట్రీషియన్ మరియు ఇంటి యజమానిపై అనుమానం రావడంతో పోలీసులకు ఫిర్యాదు చేసిన జంట. ఇద్దరు దొంగలైన విషయాన్ని క్లారిటీ వచ్చింది, తీసుకున్నారు. ఇంటి యజమాని అశోక్ యాదవ్ అరెస్ట్ చేయగా పరారులో ఉన్న ఎలక్ట్రీషియన్ చింటూ కోసం గాలిస్తున్న పోలీసులు. అంటే ఇగో కెమెరా ఎన్నో తెలుసా, ఇగో ఇది, ఇగో బల్బ్ హోల్డర్లా. ఇది అవేర్నెస్ కోసం చెప్తున్న వార్త, ఇదేదో వేరే దానికోసం చెప్తుంది కాదు. ఇగో ఈ స్క్రూ ప్లేస్ లో ఉండాల్సినటువంటి ఈ స్క్రూకి బదులుగా ఇగో కెమెరా చూసిరా ఇట్లుంటాయి. అయితే కొంతమందికి ఇంకా నిజంగా గట్లాంటి వాటిలలో కూడా ఉంటాయా అని అంటే ఒక్కసారి మీరు చూడండి. నేను ఇది దొంగలకు తాళం చేతులు ఇస్తలేను, అవి ఎట్లా ఉంటాయో మీకు చూపిస్తున్నా, ఎవడన్నా వేరే అనుకునేరు అన్న గది నువ్వు చెప్తున్నావు ఎందుకే, అది మనకి తెలియని కూడా ఇంకా తెలిసినట్టు చెప్తా ఉన్నా, ఇంకా అవకాశం కదా అంటే లేలే జాగ్రత్త పడమని చెప్తా ఉన్నా. దానికి ఇగో ఒక్కసారి ఇవేంటియో చూడండి, ఎన్ని రకాలుగా ఉంటాయి, ఎట్లా అందుబాటులో ఉంటాయనే చూడుర్రి. అసలు స్పై కెమెరాలు మనకు తెలియకుండా మనం ఊహించనటువంటి ఎక్విప్మెంట్స్లా, ఊహించినటువంటి డివైజ్లలో ఉంటాయి. ఇగో స్పై కెమెరాలు చూడుర్రి, ఇగో చిన్న చిన్న డివైజ్లలో ఏర్పడకుండా బటన్స్లా, ఇక్కడ పెట్టుకునే బటన్స్లా, పెన్నులా, ఇగో డిఫరెంట్ డిఫరెంట్ ఎక్విప్మెంట్స్లా అసలు నువ్వు ఊహించావు. ఇగో బల్బులా చూసిరు కదా, బల్బులా, ఇగో స్పెక్స్లా, గాగుల్స్లా కూడా. ఇంకా చూడండి, ఇగో హోల్డర్, ఇది చార్జర్. ఇగో మనకి ఏమెరక ఒక హోటల్ పోతాం మనం, లేదా ఒక రిసార్ట్ పోతాం, లేదా ఇంకెక్కడికన్నా మనం బయట టూరిజం ప్లేసెస్కి వెళ్తే అక్కడ వాడు ఛార్జింగ్ పెట్టినట్టు అనిపిస్తుంది. మనం ఏమనుకుంటాం, ఛార్జింగ్ ఏమో అనుకుంటాం. ఇలా కెమెరా ఉంది చూడు. ఇవన్నీ కూడా నేను ఎందుకు చూపిస్తున్నా, అవేర్నెస్ కోసం చూపిస్తున్నా. కావాలంటే చూడండి, ఇట్లాంటి స్పై కెమెరాలు దొరుకుతున్నాయి, వాచ్లలో ఉంటున్నాయి, బ్యాటరీలలో ఉంటున్నాయి. నువ్వు దేంట్లోనైనా చూసుకో, బల్బులలో వస్తున్నాయి, రకరకాల డివైజ్లలో స్పై కెమెరాలు వస్తున్నాయి. జాగ్రత్త పడండి, తర్వాత బాధపడకండి, ఇబ్బంది పడకండి, అయ్యో ఇట్లయిపోయిందని చెప్పి టెన్షన్ పడకండి. ఇక చూసిర్రా, ఇన్ని రకాలైన స్పై కెమెరాలు దొరుకుతున్నాయి. గూగుల్లో సెర్చ్ చేస్తే దొరకందేముంది. అట్లే వాడు బల్బ్ హోల్డర్లో పెట్టి ఆగం చేసేసాడు. ఇప్పుడు ఆ కుటుంబము ఎంత సిగ్గుతో చచ్చిపోతారు. ఆడ తీసిన వీడియో, రికార్డ్ చేసిన వీడియో ఏ వెబ్సైట్కి అమ్ముకున్నాడు, ఎవరికి ఇచ్చిండు, ఏ సైట్లలో పోతుంది, ఆ తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళకి తెలుసున్న వాళ్ళు చూస్తే అసలు వాళ్ళ జీవితం ఏంది, ఏంది అసలు అసలు ఇంత దుర్మార్గమా? వాడు ఎంత పర్వర్టెడ్ అయి ఉంటాడంటే ఇప్పుడు వాళ్ళది తీసిండంటే వాడు ఇంట్లో తీసుకుంటే అయిపోతుంది కదా, వాడికి అంత అది ఉంటే ఇలా కింద కామెంట్లు చూడరు ఒకసారి. మరి అదే వానింట్లో పెట్టి తీస్తే వాడు ఊరుకుంటాడా అని చెప్పి అడుగుతా ఉన్నారు. ఇంకా ఇంకా వాళ్ళు ఏమంటారు చూడరు, ఇక కేసు పెట్టొచ్చినాక మళ్ళీ ఏదో అయిందట. ఇప్పుడే మళ్ళీ అదే వార్తకి ఇంకో వార్త వచ్చింది. ఇగో చూడు ఏందో, ఇగో మా ఆయనకి ఏమైనా అయితే మిమ్మల్ని వదిలిపెట్టను, బాత్రూమ్ లో కెమెరా పెట్టడమే కాకుండా కిరాయికున్న వారిని బెదిరిస్తున్న ఓనర్, వెంగళరావు నగర్ లో బాత్రూమ్ బల్బ్ హోల్డర్ లో సీక్రెట్ కెమెరా అమర్చి వివాహిత స్నానం చేస్తున్న దృశ్యాలను రికార్డ్ చేసిన ఇంటి యజమాని మరియు ఎలక్ట్రీషియన్ పై కేసు నమోదు అంటూ ఇక్కడ ఏదో వీడియో వచ్చింది.
పెట్టలేదు ఆంటీ, నేను జస్ట్ కంప్లైంట్ ఇచ్చేసి వచ్చేసి.
ఇగో
ఆంటీ ఎలక్ట్రీషియన్ అయినా ఉన్నాడు.
అది అసలు ఆ పిల్లని అడగలేదు, అది రాలేదు. డైరెక్ట్ మా ఇంటికి వచ్చినారు. అశోక్ ఏడి కేసు పెట్టింది ఒక అమ్మాయి, అదే చెప్పారు.
నేను కేసు అయితే పెట్టలేదు ఆంటీ, నేను జస్ట్ కంప్లైంట్ ఇచ్చేసి వచ్చేసిన.
అది చెప్తేనే తెలిసింది కదమ్మ నాకు, లేకుంటే నేనెందుకు అడగేదాన్ని?
ఆంటీ కేసు పెడితే ఎంత పెద్దది అవుతుందో మాకు కూడా తెలుసు ఆంటీ, అందుకే
అయ్యింది పెద్ద అయ్యింది, నలుగురు ఐదు ఇంటి మీదకి వచ్చిందంటే ఏమనుకోవాలి?
నేను కేసు పెట్టలేదు ఆంటీ.
ఏదో పోని పోని దగ్గర, అదే దగ్గర పిలిచి అట్లే ఉంటది.
కాదా ఆంటీ, ఇప్పుడు అంకల్ వచ్చేసి మాట్లాడితే అయిపోతుంది కదా మరి.
అంకుల్ ఆయన జాబ్ ఉన్నాడు, ఆ పిల్లగాడు లేదు, ఆయన ఏం మాట్లాడతారు?
అమ్మ లైవ్లో ఉన్నా,
ఆ పిల్లగాడు వస్తు అంటే అందుకే చెప్పిండు, ఆ పిల్లగాడు వస్తే తోలుకొని వస్తాను.
మళ్ళీ
సరే ఆంటీ, వచ్చినప్పుడు మాట్లాడతారు.
ఇట్లా అంటే కథ ఇట్లా కథల పడతాయి, ఇట్లా అయితే గానీ బయట పడతారని అట్లా చేసిండు ఆయన.
నువ్వు ఒక్క రోజు ఆగితే అయిపోతున్నాయి, రోజులు పని పోతున్నా, ఆ ప్లాన్ పట్టుకొస్తున్నారా? నేను ఏం చేయాలో చేస్తా, ఆయనకి ఏమన్నా కానీ ఈ జర చేసి చూస్తా. ఇంకా ఏ వస్తారా రారా చూస్తా. నిన్న నుంచి రాలే పిల్లల్ని, ఒక్కరే డాడీ డాడీ నిద్రపోతలేరు పిల్లలు.
మాకు కూడా నిద్ర పట్టట్లే మరి ఆంటీ. అదే మా ప్లేస్ లో ఆంటీ, మా ప్లేస్ లో అశోక్ అంకుల్ ఉన్నా
ఆయన అదే టెన్షన్ లా. నేను నీ ప్లేస్ అయి ఉన్నా కాబట్టి నేను చెప్పిన, మంచితనంతో చెప్పిన, గుడియా బయట పడుతుంది, వద్దు గుడియా వద్దు వద్దు అని చెప్పిన.
అవునంటీ, దాంట్లో ఉండకపోతే మనకే ఇంకా మంచిది, దాంట్లో ఉంది కదా అందుకోసమే దాంట్లో ఉందని పోలీస్ వాళ్ళు కూడా చెప్తుండ్రు అమ్మ దాంట్లో.
ఉన్న చెప్పిన నీకు పోలీసు వాళ్ళన్నా చెక్ చేసి రాలా ఉందంటనా?
ఏంది
రికార్డింగ్ అయిందంటనా?
ఆ హోల్డర్ చూపిస్తే అమ్మ దీంట్లో పని చేయండి ఎవరు పెట్టరు, దాంట్లో ఉందని చెప్తుండ్రు.
ఉంటే ఓపెన్ చేసి చూడ, ఉందా లేదా కన్ఫర్మ్ చెప్తారు కదా.
చెప్పిన వాళ్ళు ఏం చెప్పట్లే అమ్మా, మేము జస్ట్ ఎలక్ట్రీషియన్ మాకు రావాలి, మాకు ఎలక్ట్రీషియన్ దొరికినంత వరకు ఆయనదేం ఎలక్ట్రీషియన్ పెట్టిండు కదా సరే అనేసి ఆ ఎలక్ట్రీషియన్తో మాట్లాడుకుంటామమ్మా. ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇచ్చేసిండ్రు కదా, మీరు అయిపోయింది, ఎలక్ట్రీషియన్ వచ్చిన తర్వాత మేము మాట్లాడుకొని అయిపోతుంది అని అంటుండ్రు. వాళ్ళు ఏం చెప్పట్లే ఆంటీ అసలు.
సరే కానీ నా పిల్లలకు నాకేమన్నా కానీ ఆయనకేమన్నా కానీ అప్పుడు చేస్తా నేను.
సరే ఆంటీ.
నా పిల్లలు ఎంత ఏడుస్తున్నారో, డాడీ డాడీ ఎంత ఏడుస్తున్నారో, ఆయన ఇంటికి రావట్లేదు. ఇద్దరు గల్లీలకు పోలీసులు వచ్చి ఏమైంది, ఇది ఏం చేసింది అని ఇద్దరికి ఇంటికి వస్తలేడు.
మళ్ళా మేము 2 రోజుల నుంచి ఏడిచినాం.
మరి మా ప్లేస్లో ఎవరున్నా అశోక్ అంకుల్ అయితే అస్సలు ఆగడా
మీ ప్లేస్ ఉంటే మీరేమన్నా బయట పడ్డారా చెప్పు, మీరేమన్నా బయట పడ్డారా?
ఆంటీ? ఇప్పుడు పడుతుందేమో ఆంటీ, ఎలక్ట్రీషియన్ రావాలి కదా మరి,
నువ్వే పడేసినావు, నీ అంతా నువ్వే పడేసుకున్నావు.
ఇప్పుడు వస్తుందేమో, ఎవరికి తెలుసు.
అదే కానీ కానీ నువ్వు చేసిన చేసావా, నేను చేసావు, నువ్వు చేస్తానా ఏమన్నా కానీ మా ఆయనకేమన్నా కానీ అప్పుడు చెప్తా ఏం చేయాలో అది చేస్తా.
సరే ఆంటీ.
ఆయమ్మా
పామన్ పూరో भी देखे भी नहीं कोनी।
ఇగో ఇదే సీసీ కెమెరా ఉందా? కనిపిస్తుంది కదా, క్లియర్గా కనిపిస్తుంది కదా, కెమెరా ఉంది కదా. సో ఇది నేను అవేర్నెస్ కోసం మాత్రమే చెప్పిన, ఇంకో దానికోసం కాదు. ఎవరైనా సరే జాగ్రత్తగా ఉండమని. పైగా ఇవాళ వాళ్ళిద్దరి మధ్య పంచాయతీ చూసిరా, నువ్వు బయట పెట్టినావు కాబట్టే ఇలా తెలిసిందంటే రేపు పొద్దున ఆ అమ్మాయి వీడియోలు కానీ ఆమెకు సంబంధించిన ఏదన్నా బయటికి వస్తే ఫోటోలు కానీ ఇంత దారుణంగా ఉంటుంది పరిస్థితి. అందుకోసమే బరాబర్ కంప్లైంట్ ఇచ్చి వచ్చింది, తప్పేం లేదు. ఎందుకంటే అందులో ఉన్నది అంటే ఆ ఇల్లు ఇవ్వంది, బాధ్యత లేదా నీకు? అది ఎవరన్నా కానీ ఎలక్ట్రీషియన్ పెట్టిండు అంటే వాడిని పట్టుకరండి, బరబర గుంజుకరండి, వాడబడ అసలు పెట్టనీకి నీ ఇంట్లో అట్లాంటిది పెట్టిండు అంటే నీకు తెలవకుండా పెట్టిండా? తెలవకుండా పెడితే మరి వాడన్నా దొరకాలి కదా. బరాబర్ కంప్లైంట్ ఇచ్చింది ఆ అమ్మాయి, నిజంగా బ్రహ్మాండం, అట్లా ఉండాలి. ఎందుకంటే అమ్మో బయట పడిపోతుంది అని చెప్పి భయం భయంగా లోపల లోపల కుమిలిపోయేటోళ్ళు, చచ్చిపోయేటోళ్ళు, ఆత్మహత్య చేసుకుంటోళ్ళు, లేదా వాళ్ళని బతిలాడుకొని మమ్మల్ని ఇట్లా చేసిర్రు రేపు పొద్దుగల మా బయట పడితే ఎట్లా అని చెప్పి ఏడ్చేటోళ్ళు ఉంటారు. కానీ ఆమె డైరెక్ట్గా పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. ఆ పోలీసు వాళ్ళు కూడా చూసి అలా కెమెరా ఉందని డిసైడ్ చేసిర్రు. సో రికార్డ్ చేయింది వాడు ఎందుకు పెట్టిండు, దాంట్లో పెట్టి ఎవరిని కొంపలార్పనీకి ఇట్లా ఎన్ని సంవత్సరాల నుంచి సాగుతూ ఉంది, ఇట్లా ఎన్ని పోర్షన్లలో చేస్తా ఉన్నాడు, ఎంతమంది దగ్గర జరుగుతూ ఉంది. అసలు ఆ చింటూ అనేటోడు, ఆ దుర్మార్గుడు ఎవడైతే ఉన్నాడో మరి వాడు ఎక్కడెక్కడ పనిచేసినాడు, ఏ ఏ ఇళ్ళల్లో వాళ్ళందరూ కూడా చెక్ చేస్తే బయటకు వస్తాయి, అన్ని కూడా క్లారిటీ ఉంటాయి, అన్ని కూడా తెలుస్తాయి. ఇప్పుడు అంత క్లియర్గా తెలుస్తా ఉన్నాక కూడా ఇంకా నా ఆయనకేమన్నా అయితే అదే మరి మీ ఇంట్లో పెడితే నువ్వు ఊకుంటుంటివా తల్లి, నువ్వు యాక్సెప్ట్ చేస్తుంటివా? ఈ చింతపండు చేస్తుంటివి. కిరాయి ఆమె అడిగితేనే ఇంత నొప్పి అయితే ఇంత బాధ అయితే కిరాయి తీసుకుంటారు కదా, మరి మీరు అలాగ భద్రతను కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది కదా, నాశనం పట్టిరు కదా. మరి అది ఈయన చేసిండని చెప్పలేదు, చింటూ అనే ఎలక్ట్రీషియన్ గాని మీద పెట్టొచ్చింది కంప్లైంట్. ఆ తర్వాత నీది కూడా ఏమన్నా ఉంటే బయటకు వస్తుంది కదా. మీ ఆయన శుద్ధపూస నువ్వు సర్టిఫికేట్ ఇచ్చుకుంటే ఎట్లా? అసలు ముచ్చట బయట పడను కదా, అసలు రికార్డ్ చేసిన వాడు తర్వాత బయటకు వచ్చింది ఏది? నేను ఈ వార్త ద్వారా చెప్పాల్సింది ఒకే ఒకటి, జాగ్రత్త పడండి. తల్లులు, అవ్వలు, అక్కలు ఎక్కడన్నా ఏమన్నా అనుమానంగా ఉంటే మాత్రం ఎక్కడ కూడా ఆలోచించి చూడండి, ఎవరికైనా చెప్పండి, ఇక్కడ ఏదో డౌట్ వస్తుంది ట్రయల్ రూమ్లో అక్కడ ఇక్కడ అని ఉంటే కనుక చెప్పండి, టెన్షన్ పడకండి.